Artificial intelligence ఇప్పుడు ఒక్క IT రంగంలోనే కాదు, పారిశ్రామిక రంగంలో కూడా సమూల మార్పులకు కారణమవుతుంది. ఏవియేషన్ రంగం కూడా Artificial intelligence ను ఉపయోగించి కొత్త మార్పులకు శ్రీకారం చుడుతోంది. Automation, Artificial intelligence ను ఉపయోగించి ఇక నుంచి విమానాలను ఒక్క పైలట్తో నడిపేందుకు దిగ్గజ ఎయిర్లైన్ తయారీ కంపెనీ ఎయిర్బస్ సన్నాహాలు చేస్తుంది. మరో పైలట్ స్థానంలో Automation, Artificial intelligence ను ఉపయోగించి ఈ ప్రయోగాలు చేసేందుకు సన్నద్ధమవుతుంది. ఈ దిశగా ఎయిర్బస్ ఇప్పటికే వేగంగా పావులు కదుపుతోంది. రెండు వేల ముప్పై మధ్య నాటికి, అంటే దగ్గర దగ్గర రాబోయే నాలుగున్నర సంవత్సరాల్లోనే ఇది కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. అయితే దీనికి నియంత్రణ సంస్థలతో పాటు చాలా అనుమతులు రావాల్సి ఉంటుంది. మామూలుగా అయితే ప్రతి ఫ్లైట్లోనూ ఇద్దరు పైలట్స్ ఉంటారనే విషయం తెలిసిందే. ఒకరు కెప్టెన్ అయితే మరొకరు ఫస్ట్ ఆఫీసర్. దేశీయ విమాన సర్వీసులతో పాటు అంతర్జాతీయ విమాన సర్వీసుల్లో కూడా ఇదే మోడల్ను ఫాలో అవుతారు. ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఉండే లాంగ్ జర్నీ రూట్లలో అయితే కొన్నిసార్లు ముగ్గురు పైలట్లు కూడా ఉంటారు. ఎయిర్ క్రాఫ్ట్ ఆయా ఎయిర్లైన్స్ విధానాల ప్రకారం ఇది ఆధారపడి ఉంటుంది. ప్రముఖ ఎయిర్లైన్స్ తయారీ సంస్థ ఎయిర్బస్ సింగిల్ పైలట్ ఫ్లైట్స్ను తీసుకొచ్చేందుకు చర్యలు ప్రారంభించింది. ప్రపంచంలోనే విమానాల తయారీలో పేరున్న సంస్థలంటే ఎయిర్బస్, బోయింగ్ల పేర్లే ప్రముఖంగా వినిపిస్తాయనే విషయం తెలిసిందే. అయితే ఇండియాలో సేవలు అందిస్తున్న ఎయిర్లైన్స్లో ఎక్కువ ఎయిర్బస్ విమానాలు ఉన్నాయి. ఎక్కువ అంటే ఏకంగా డెబ్బై శాతం పైగా ఎయిర్బస్ విమానాలనే దేశీయ ఎయిర్లైన్స్ ఉపయోగిస్తున్నాయి. ఇందులో దేశంలోని దిగ్గజ ఎయిర్లైన్స్ సంస్థ ఇండిగోతో పాటు ఎయిర్ ఇండియా, ఇటీవలే ఎయిర్ ఇండియాలో విలీనమైన విస్తారా ఎయిర్లైన్స్ దగ్గర కూడా ఎక్కువ ఎయిర్బస్ విమానాలే ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఆయా ఎయిర్లైన్స్ ఎయిర్బస్కు వందల సంఖ్యలో కొత్త ఆర్డర్లు కూడా ఇచ్చాయి. ఇవి రాబోయే రోజుల్లో ఆయా ఎయిర్లైన్స్కు అందాల్సి ఉంది. ఈ తరుణంలో ఎయిర్బస్ రెండు వేల ముప్పై మధ్య నుంచి దూర ప్రాంత సర్వీసుల్లో సైతం సింగిల్ పైలట్ ఫ్లైట్స్ను ప్రవేశపెట్టేందుకు చర్యలు ప్రారంభించింది. రెండవ పైలట్ బదులు Automation, Artificial intelligence ను ఉపయోగించబోతున్నారు. అవసరమైనప్పుడు గ్రౌండ్ బేస్డ్ పైలట్ సర్వీసును ఉపయోగించుకునేందుకు వీలుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. European Union Aviation Safety Agency అత్యంత కఠిన పరీక్షల తర్వాత ఈ ఎయిర్లైన్స్కు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈ కొత్త సాంకేతిక పరిజ్ఞానము, సేఫ్టీ సర్టిఫికేషన్ వంటి అంశాలను European Union Aviation Safety Agency చూడనుంది. Single pilot flights ద్వారా ఎయిర్లైన్స్కు పెద్ద మొత్తంలో ఆదా అయ్యే అవకాశం ఉందని కంపెనీ చెబుతోంది. వీటి ద్వారా పైలట్ వ్యయాలు దగ్గర దగ్గర పదిహేను శాతం వరకు తగ్గుముఖం పడతాయని ఓ అంచనా. ఈ మార్పులను అమలు చేసేందుకు నిబంధనలు మార్చుకోవడంతో పాటు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టంలో కూడా మార్పులు చేయాల్సి ఉంటుంది. అయితే ఇది ఎంతో సంక్లిష్టతలతో కూడిన వ్యవహారంగా భావిస్తున్నారు. ఇండియాలో పైలట్స్ కొరత చాలా ఎక్కువగా ఉంది. ఎయిర్ బస్ కొత్తగా ప్రతిపాదించిన సింగిల్ పైలట్ ఫ్లైట్స్ వలన ఈ కొరత సమస్య కొంతవరకు తీరే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతోపాటు ఈ కొత్త సిస్టమ్ వలన పైలట్స్కు రిమోట్ పైలట్ ఆపరేషన్స్తో పాటు ఏఐ సిస్టమ్స్లో కూడా శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. రెండు వేల నలభై నాటికి ఇండియాకు కొత్తగా ఏకంగా ముప్పై ఒక్క వేల మంది పైలట్స్ అవసరం అవుతారని లెక్కలు ఉన్నాయి. అయితే ఎయిర్ బస్ కొత్తగా తెర మీదకి తీసుకొచ్చిన Single pilot Flights వలన భద్రతాపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఇండియాలో ఈ ఫ్లైట్స్కు ఏ మేరకు ఆమోద ముద్ర పడుతుందనేది కూడా వేచి చూడాల్సిందే. ఈ Single pilot Flights వలన ప్రయాణికులు అభద్రతా భావానికి గురయ్యే అవకాశం లేకపోలేదనే చర్చ కూడా సాగుతుంది. ఎంత Artificial intelligence టెక్నాలజీ ఉన్నా కూడా అత్యవసర సమయాల్లో పైలట్స్గా ఉండే వాళ్ళ జడ్జిమెంట్ ఎంతో కీలకమవుతుందని ఈ రంగంలోని నిపుణులు సూచిస్తున్నారు. Single pilot Flights విధానం అమలు చేయడానికి ఎయిర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టంలో పెద్ద ఎత్తున మార్పులు చేయాల్సి ఉంటుంది. ఎయిర్ బస్ కొత్తగా తెర మీదకు తీసుకొచ్చిన ఈ Single pilot Flights విధానం అమలులోకి వస్తే ఇది పెద్ద సంచలనంగా మారుతుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. Please subscribe T G T V.